సో ఈ సంవత్సరం అందరూ ఒక పని చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అదేంటంటే అప్పులు తీసుకుపోవడం, అలాగే అప్పులు ఇవ్వకపోవడం. మనిషిని నమ్మాలి కానీ మనసుని నమ్మొద్దు. So one of the world famous playwright Shakespeare మనందరికి తెలుసు. అతను రాసిన హ్యామ్లెట్ అనే ఒక నాటకంలో చాలా ఫేమస్ స్టేట్మెంట్ ఉంటుంది. అదేంటంటే neither a borrower nor lender be. అంటే నువ్వు అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. లేదా ఇచ్చేవాడిగాను ఉండకు, తీసుకునేవాడిగాను ఉండకు. పొలోనియస్ అనే ఒక క్యారెక్టర్ తన కొడుకు ఇచ్చిన స్పీచ్లో చెప్తాడనమాట. సో మనందరి జీవితాల్లో ప్రశాంతత ఉంటుందో ఉండదో, ఆత్మజ్ఞానం ఉంటుందో ఉండదో, కొంత డబ్బు ఉంటట్టు చూసుకోవాలి ఖచ్చితంగా. డిపెండెన్సీ నుంచి బ్రాడ్గా బయటపడాలి ఫస్ట్. తర్వాత ఆధ్యాత్మికతను అర్థం చేసుకునే క్రమంలో నిజంగా అసలు డిపెండెన్సీ నుంచి ఎట్లా బయటపడాలి మానసికంగా కూడా. ఇప్పుడు ఫ్రీడమ్ అంటే ఏమిటి? You are not depend upon anybody, you are free. Just not only physically free. ఇప్పుడు నేను నడుస్తున్నా ఎవరి ఆధారం లేకుండా ఫ్రీ. మనం కొందరు అంటాం ఫ్రీ బర్డ్. సో అంటే అర్థం ఏమిటి? అతనికి ఏ క్లచెస్ లేవు, అతని శరీరానికి ఏ దారాలు లేవు, ఫ్రీగా ఎగురుతున్నాడు. ప్రతి ఒక్కరికి ఆ స్థితి ఇష్టం. అలాంటి స్థితిలో అందరూ ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. నేను ఆ స్థితిలో ఉన్నా. అలాగని బాధ్యతలు లేకుండా ఉండడం కాదు, మనల్ని బాధించే బాధ్యతలు ఉండకూడదు. బాధ్యత చాలా అవసరం. సో ఏదేమైనా జీవితంలో మా అమ్మ నుంచి నేను నేర్చుకున్న ఒకే ఒక్క లెసన్ లేదా అడ్వైస్, జీవితకాలం పాటించాలని నిర్ణయం తీసుకున్నది, ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు, అలాగే ఎవరికి అప్పు ఇవ్వద్దు. నేను చూశాను, అంటే వెయ్యి రూపాయల కోసం తలలు పగలగొట్టుకొని విడిపోయిన ఫ్రెండ్స్ని చూశాను. డబ్బులు ఇచ్చి ఇచ్చిపుచ్చుకున్నప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఇచ్చుకొని ఆ తర్వాత ఘోరంగా కొట్లాడుకున్న ఫ్రెండ్స్ని చూశాను. సో ఒక ఫ్రెండ్ ఎప్పుడో చేసిన మోసాన్ని జీవితకాలం తలుచుకునే ఫ్యామిలీస్ని చూశాను, చూస్తున్నాను ఇప్పటికీ. అందులో మీరు ఉండొచ్చు. సో ఇప్పుడు దిస్ ఇది ఉంది కదా, neither a borrower nor a lender be. So దాన్ని మనం ఇట్లా కూడా అనుకోవచ్చు, నువ్వు ఎవరిని ద్వేషించకు, అలాగే ద్వేషించబడకు. సో మనీ is important. అంటే ఇప్పుడున్న ఆధునిక మానవుడు డబ్బును విస్మరించడానికి వీల్లేదు.
ఓ ఇదొక పెద్ద, అంటే డబ్బును వదిలేస్తే గ్రేటు, లేకపోతే డబ్బు లేకుండా బతకడం గ్రేటు కాదు. నీకెంత అవసరమో అంత ఉండడం, దాన్ని గుర్తించడం గ్రేట్, అంతే. సో నువ్వేం ప్యాలెస్లో ఉండక్కర్లే, ఎక్కడున్నా ఒక ten feet by ten feet కమరాజాలు మనిషికి. నీకోసం ఒక కంచం వేసుకునే రెండు జతల బట్టలు లేదా ఒక అంగవస్త్రం, whatever it may be, doesn't matter. I'm not talking about brands here. So ఏ వసతులు నీ జీవితంలో ఉంటే నీ మైండ్లో ఆలోచన వెళ్ళిపోతుందో, that is called luxury. You got rid of thought. ఏం తినాలి, ఎక్కడ ఉండాలి, రేపటికి ఎట్లా, ఇవన్నీ పోయినాయి. ఎప్పుడైతే ఇవి లేవో అప్పుడు నువ్వు జీవితాన్ని అన్వేషించవచ్చు, అంటే మనసును అన్వేషించవచ్చు. నీకు నిరంతరం ఆకలి సమస్య ఉంటే నువ్వు ఆత్మజ్ఞానాన్ని ఎట్లా అర్థం చేసుకుంటావు? లేకపోతే how how you learn violin? So అందుకే గురువు దగ్గర శుశ్రూష చేస్తే ఏమిటి, ఫుడ్ వెళ్ళిపోతుంది. నువ్వు ఓన్లీ సర్వీస్ చేయడం వరకు you are free. You don't have to think about you know ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం లేదు. The food is offered, నీ పని ఓన్లీ సేవ చేయడం నేర్చుకోవడం. కానీ ఇప్పుడున్న సమాజంలో మీరు నేను అట్లా ఉండలేము. ఆ గురు శుశ్రూష, ఆ కాంటెస్ట్లన్నీ పోయినాయి ఇప్పుడు. ఇప్పుడంతా ప్రకృతి ఎంత క్లియర్గా ఉందో ప్రపంచం అంత క్లియర్గా మొట్టమొదటిసారి మేనిఫెస్ట్ అయింది. ఇప్పుడు everyone means to do business. ఇది అర్థం చేసుకొని తినాలి, తప్పేమి కాదు. సో ఏదేమైనా నేను చెప్పాలనుకున్న కాంటెక్స్ట్ ఇంతే. దయచేసి అప్పులు చేయొద్దు, అలాగే అప్పులు ఎవరికి ఇవ్వద్దు. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి, నీ ఆనందం అంతా పోతుంది. నువ్వు అనవసరంగా వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సి వస్తుంది. నువ్వు ఎప్పుడు వేరే వాళ్ళని ఇక్కడ మోయొద్దు. మనం మన సమక్షంలో ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి ఆలోచించడం వరకు, వాళ్ళు పోగానే వాళ్ళ షాడోస్, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ అన్ని మాటలు వెళ్ళిపోవాలి మన mind. Your mind is for you, your body is for you. So అవసరానికి ఎవరు వేరే వాళ్ళ ఫుడ్ అయినా సరే తిను, బట్ అది తొందరగా డైజెస్ట్ చేసుకుని మళ్ళీ కడుపు ఎంప్టీ చేసుకో. Same thing applies to the mind also. So శరీరం ఏం చేస్తుందో అదే మనసు చేస్తే కనుక అద్భుతం జరుగుతుంది. You are a Buddha in a minute. నేను ఒకసారి ఒక ఊరు వెళ్ళాను. మా అంకుల్ ఆయన నాకు చెప్పాడు, ఒక మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్కి ఒక ఇంటికి వెళ్తాం ఎవ్రీ శనివారం, you want to come you can come tomorrow. So ఇద్దరం బైక్ వేసుకొని ఒక ఇంటికి వెళ్ళాం. వెళ్తే సూపర్ ఉంది ఇల్లు అది. బయట ఆల్రెడీ ఒక చిన్న షెడ్ లాగా ఉండి దాన్ని అక్కడ ఆల్రెడీ ఒక చాలామంది కూర్చున్నారు. మా అంకుల్ రాగానే గ్రీట్ చేశారంతా. సో అందరికీ టీ వచ్చింది. నేను అనుకున్నాను ఎవరో ఒక రైటరో లేకపోతే ఒక ఫేమస్ పొలిటీషియనో లేకపోతే ఒక థింకరో అట్లాంటి వాళ్ళందరూ ఇతని దగ్గరికి సలహాల కోసం వస్తున్నాడు. సో అంతలో కుర్చీ తీసుకొచ్చి పెట్టారు.
దాని పక్కన ఒక చిన్న టేబుల్, టీ తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు ఒక ఆయన వచ్చాడు, భలే ఉన్నాడు, ఇంత పొట్ట గిట్టేసుకుని. అందరు రాగానే నమస్కారం నమస్కారం అనుకున్నాను. అతను కూర్చొని, అప్పుడు నాకు అర్థమైంది బేసికల్గా వీళ్ళంతా అతనికి అప్పిచ్చారు. సో ఇప్పుడు ధమ్కీలు ఇచ్చే సిచ్యువేషన్ అయిపోయింది. తిట్టిన ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడంటే, మీరు కనుక నన్ను బెదిరిస్తే నాకు హార్ట్ ప్రాబ్లం, మీ అందరి పేరు రాసి చచ్చిపోతా, లేదా ఎక్కడన్నా గోడ మీదకి వెళ్ళి బిల్డింగ్ మీదకి వెళ్ళి దుంకి చచ్చిపోతా, మీ పేరు రాస్తా, నేను అప్పు తీసుకుని మీకు తప్పు తప్పకుండా ఇస్తాను, నేను నేను మీకు శత్రువుని కాదు. కాబట్టి నేను ఏదో పని చేస్తున్నా, ఎవ్రీ వీక్ మీరు నా దగ్గరకు వస్తే నా అప్డేట్ ఇస్తా. మీరు రోజు ఒకరు వచ్చారనుకోండి నా బుర్ర ఖరాబ్ అయిపోతుంది, కానీ శనివారం is the meeting time. So మా అంకుల్ చాలా తక్కువ డబ్బులు ఇచ్చాడు ఆయనకి, పదివేలు. హయ్యెస్ట్ నేను అడిగి తెలుసుకున్నాను, ఆరు లక్షల వరకు ఇచ్చినారు ఊరు కాబట్టి. సో ఓవరాల్గా ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ దాడి చేస్తే అతను ఏమన్నా చేసుకుని పేరు రాస్తాడేమో అని వీళ్ళు భయం. అతనేమో నేను ఇస్తాను మీకు తప్పకుండా, కానీ నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిందే అతను ఎప్పుడు ఇవ్వడు, టీ ఇస్తున్నాడు అంతవరకు. సో అందరి లైఫ్ అంత ఆహ్లాదకరంగా ఉండకపోవచ్చు. సో ఇప్పుడు సిటీకి వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పిన చిన్న ప్రిన్సిపల్ నేను పాటిస్తున్నా, మనసా వాచా కర్మణ, ఈనాటి వరకు నేను అప్పు చేయాలి. అయితే నాకు అనిపించింది ఒకసారి అప్పు చేద్దాం అప్పు చేద్దాం అప్పు చేద్దాం. సో అప్పుడు నేను బిగ్ బజార్లో అక్కడ బొమ్మలు వేస్తున్నా, నా దగ్గర ఉంది ఒక రెండు మూడు వేలు. అయినా కూడా నాకు అనిపించింది ఒకసారి అప్పు చేయాలి. నేను రెండు పనులు కావాలని చేశాను, ఒకటి ఫెయిల్ కావడం, ఒకటి అప్పు చేయడం. కేబుల్ టీవీ మహేందర్ సంతోష్ నగర్ ఇప్పుడు ఉన్నాడు, ఇంకా పనిచేస్తున్నాడు. అతనికి తెలియదు ఈ ఈ విషయం అంతా కూడా. సో నాకు అర్జెంటుగా అప్పు కావాలని చెప్పాను. అప్పుడు అరే అదేంటి నీ దగ్గర డబ్బులు ఉంటుంది ఎప్పుడు తీసుకో, అది కావాలి రా భయ్, ఎంత కావాలి, ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలి. ఫైవ్ హండ్రెడ్ అప్పుగా తీసుకొని ఒక త్రీ ఫోర్ వన్ వీక్ తర్వాత ఇస్తానని చెప్పి త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆ ఐదు వందలనే వంద రూపాయల నోట్లుగా మార్చి మళ్ళీ అతనికి ఇచ్చేసాను. సో అప్పు తీసుకున్నాను, తిరిగి ఇచ్చేసాను. ఇది నా ఫస్ట్ అండ్ లాస్ట్ అప్పు ఇన్ my life. ఇక జీవితంలో అప్పు చేయను, అవసరమైతే అడుక్కు తింటాను కానీ అప్పు చేయను. రెండోది, నేను చిన్న చిన్న ప్రయోగాలు చేశాను, మీరు చేసి చూడండి. అతి తక్కువ డబ్బులతో ఎట్లా సర్వైవ్ కావడం, అతి తక్కువ భోజనంతో కొన్ని వారాలు ఎట్లా బతకడం, ఇలా గనక చేసి చూస్తే ఎప్పుడు నిజంగా డబ్బు లేనప్పుడు ఈ చిన్న చిన్న అనుభవాలు ఉపయోగపడతాయి. జస్ట్ ఒక మన ఏది మన రాగిపిండి ఇంత, దాంట్లో కొంచెం అరికెలు సామలు ఇట్లా వేసి ఒక దాని నిండా ఉడికించి పెడితే నువ్వు రోజంతా బ్రహ్మాండంగా బతికేయచ్చు. నీకేమీ ఏమంటారు ఫిజికల్ డిస్కంఫర్ట్స్ ఏమి ఉండవు. నిజానికి అది చాలా మంచి ఫుడ్.
అట్లా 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 ఏదో టెంపుల్ మీద నుంచి అట్లా వెళ్తూ ఇంకేదో తినేసి వెళ్ళిపోవచ్చు. సో నేను ఒక one or two years I experimented like this. అంటే ఎప్పుడన్నా సమస్య రావచ్చు. ఇప్పుడు ఏదో రోజు మనకు వరదలు వచ్చి సునామీ వచ్చి అసలు మనకి ఏమి లేవు అనుకో, నేను బతికేస్తాను రెండు మూడు నెలలు. ఎందుకు తెలిసింది విషయం. తర్వాత ఆటోఫజీ, అసలు ఒక థర్టీ సిక్స్ అవర్స్ లేదా సెవెంటీ అవర్స్ నువ్వు పెద్ద తినకపోయినా ఏమీ కాదు, బాడీ సర్వైవ్ అవుతుంది. లేదా లిమిటెడ్ వాటర్తో లిమిటెడ్ ఫుడ్తో ఎట్లా బతకొచ్చు, అట్లాగే లిమిటెడ్ రిసోర్సెస్తో ఎట్లా బతకొచ్చు, ఒక చిన్న గదిలో ఆహ్లాదకరంగా ఎట్లా బతకొచ్చు. సో ఇవన్నీ ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిన ప్రయోగాలు. ప్రతిదానికి యూనివర్సిటీకి పోవక్కర్లేదు. మన వీపు ఎట్లా రుద్దుకుంటామని ఎవరు నేర్పారు యూనివర్సిటీస్లో, ఎవరికి వాడు అన్వేషించాలి. సో ఈ సంక్రాంతి రోజు అట్లేం రోజుల ప్రకారం నిర్ణయాలు తీసుకోక్కర్లేదు చెప్పుకుంటే బాగుంటుంది కాబట్టి చెప్తున్నా. షేక్స్పియర్ చెప్పాడు తన కథలో పోలోనియస్ అనే క్యారెక్టర్తో, అంటే అప్పు తీసుకోకు, అప్పు ఇవ్వకు, అదే నీకు ప్రశాంతతని. ప్రశాంతత అంటే ఏంటంటే ప్రపంచపరంగా నీకు ఏ సంబంధాలు ఉండొద్దు, అందరితో అవసరాలు ఉన్నాయి, అందరితో తాత్కాలిక సంబంధాలు ఉన్నాయి, అంతవరకే. తద్వారా నువ్వు అందరికి టాటా బాయ్ బై చెప్పి నీ గదిలోకి రావచ్చు. No strings attached. చాలామంది ఫేమస్ ఫిలాసఫర్స్ ఈ అప్పు తీసుకోవడం గురించి మంచి మంచి స్టేట్మెంట్స్ ఉన్నాయి. అంటే నీకు డబ్బు విలువ అంటే ఏంటో తెలియాలంటే నీకు ఏమాత్రం పరిచయం లేని లేదా పరిచయం ఉన్న వ్యక్తుల దగ్గర అప్పు చేసి చూడు. రెండవది, నువ్వు ఇస్తానన్న సమయానికి ఇవ్వకు, అప్పుడు నీకు ఆ మనిషి ఎవడో తెలుస్తాడు. ఇది మీ అందరూ టెస్ట్ చేసి చూడొచ్చు. నీ క్లోజెస్ట్ ఫ్రెండ్ లక్ష రూపాయలు తీసుకో, మూడు నెలలు ఇస్తాను, మూడు నెలల తర్వాత ఇవ్వకు, that's all. Everyday friendship దెబ్బతింటది. That leads to police case or హాతపాయ కావచ్చు, ఏమైనా కావచ్చు. So to understand a human being, to understand the world, just borrow some money and wait. నీకు జీవితంలో ఎన్ని అనుభవాలు కావాలో అన్ని అనుభవాలు, ఎన్ని తిట్లు కావాలో అన్ని తిట్లు, ఎన్ని సమస్యలు కావాలో అన్ని సమస్యలు వస్తాయి. నేనైతే చూశాను, అంటే థౌజండ్ రూపీస్ కోసం మనుషులను వదిలేసుకున్న వాళ్ళని చూశాను. వాళ్ళ ఇలా చెప్తున్నప్పుడు వాళ్ళు నాకు కనిపిస్తున్నారు ఇక్కడ. సో బంధువులు, నాకు తెలిసిన ఒక ఆవిడ మొత్తం చిన్న ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేసి, ఆమెకి ఆశ డబ్బంటే, ఎవరన్నా వడ్డీ ఎక్కువ ఇస్తున్నారంటే పాపం ఆశ పడుతుంది, ఊరోళ్ళు కదా తెలియదు, అందరు మంచి వాళ్ళే కానీ డబ్బు అట్లా పరిచయం చేస్తుంది.
ఎవరో హఠాత్తుగా ఆ రోజు బంధువు వచ్చారు. ఇప్పుడు ఈమెకు మొత్తం కలిపి ఒక ముప్పై వేలు నలభై వేలు వచ్చినట్టున్నాయి. చిన్న పల్లెటూరు ఎట్లుంటుంది కథ. వాళ్ళు ఏమన్నారంటే, మేము ఒక వ్యాపారం చేస్తున్నాం, నీకు రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి ఇస్తామంటే, ఈమె పదేళ్లు సంపాదించడం ద్వారా వచ్చిన ప్రావిడెంట్ ఫండ్ని ఈమె అనుభవించకుండా వీళ్ళ చేతిలో పెట్టింది. అంతే జరిగింది. వాళ్ళు ఈనాటికి ఇవ్వలేదు. ఆ తీసుకున్న వాళ్ళిద్దరు చచ్చిపోయారు. ఈమె ఈనాటికి తన అన్ని సంవత్సరాల స్కూల్లో పనిచేయడం ద్వారా మిగిలిన డబ్బులు అనుభవించే అవకాశం ఈమె కోల్పోయింది, కొంత వడ్డీ డబ్బులకు ఆశపడి. ఇప్పటికీ వాళ్ళని తలుచుకుంటే ఈమె ఇట్లా రగి రగిలిపోతుంది రక్తం. వాస్తవం ఉంది, కానీ ఇవ్వడమే తప్పు. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, వాళ్ళు ఇస్తారా లేదా? వాళ్ళు కనుక రెండు రూపాయలకు వడ్డీ కాదు మూడు రూపాయలకు వడ్డీ టయానికి ఇచ్చింటే అసలు బంగారు తండ్రులు ఎంత అట్లా అంటాం మనం. ఇవ్వలేదు కాబట్టి కోపం. ఈ రెండు బక్వాస్, అసలు ఇవ్వనే వద్దు అసలు. ఇప్పుడు ఎవరన్నా అడగొచ్చు ఈ ప్రశ్న, నిజంగా ఆర్థిక సమస్య వచ్చింది లేకపోతే ఆరోగ్య సమస్య వచ్చింది, ఎలాగో చస్తావు బాస్, జస్ట్ కొంతకాలం ఉపవాసం ఉండు, గమ్మునుండు, everything will be all right. Doctors కాపాడతారు అనుకోవడం మన స్టూపిడిటీ. చాలామంది సెలబ్రిటీస్ని డాక్టర్స్ పర్యవేక్షణలో చంపేశారు. సో అందుకని అట్లాంటి మిస్కాన్సెప్షన్స్ ఏమొద్దు. సో లిమిటెడ్గా తిని లిమిటెడ్ రిసోర్సెస్లో ఉండి నీ బాడీలో చెత్త పోరుకుపోకుండా, నీ మైండ్లో చెత్త పేరుకుపోకుండా ఉండగలిగితే కొంతకాలం ఆరోగ్యంగా ఉండొచ్చు. దానికి గ్యారంటీ లేదు, తెలియదు. ఇప్పుడు హఠాత్తుగా ఏదన్నా ఒక ఫ్లవర్ విషవాయువు వదిలిందనుకో ప్రకృతిలో, అందరం చచ్చిపోతాం. మనం బతకడానికి జస్ట్ కారణం మనం కాదు, the entire existence is supporting. కానీ మనం సఫర్ అవడానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ మనమే. ఏ నేచర్ చెప్పదు నువ్వు అప్పేయమని, మనం ఇస్తున్నాం మన ఆశ వల్ల. నాకు తెలిసిన ఒక వ్యక్తి అప్పులు తీసుకొని రీసెంట్ టైమ్స్లో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. నేను ఎంత చెప్పానో తనకి, అరే సంథింగ్ is wrong యార్ అంటే అతను నన్ను కూడా అడిగాడు అనమాట. నేను ఒక టూ ల్యాక్స్ ఇచ్చాను. సో ఏ టైంకి ఇస్తానో ఆ టైంకి ఇవ్వలేదు కాబట్టి నేను రెండు మూడు సార్లు ఫోన్ చేసి నేను ఒకసారి చెప్పాను. మనం రెగ్యులర్గా ఫోన్ చేసి హాయిగా పాటలు పాడుకునే వాళ్ళం, మాట్లాడేవాళ్ళం, అదంతా మిస్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఎప్పుడు ఫోన్ చేసినా నేను డబ్బు గురించి అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అందుకే నా ఫోన్ ఎత్తడం లేదు. నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నాకు డబ్బు గురించే చెప్తున్నావు, ఇది నాకు నచ్చడం లేదు. ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా, ఇక నీ జీవితంలో ఎప్పుడు వీలైతే అప్పుడు నేను నేను తీసేస్తున్నా, నేను అవసరం నేను ఇవ్వను అని చెప్పి మరీ నీకు ఇచ్చాను. ఇప్పుడు పని అని మా పిన్ని కొడుకు, వాడు లైఫ్లో కష్టపడతాడని, వాడు షాప్ పెట్టుకుంటాడని యాభై వేలు ఇచ్చాను. ఈనాటికి వాడు లేదు, మోసగాడు వాడు. ఇక్కడ కృష్ణ అని ఒక మెకానిక్, పేర్లు చెప్తున్నా వాళ్ళ పేర్లు, మోసగాళ్ళు వాళ్ళు. నా దగ్గర పిల్లల చదువులకైనా అప్పు తీసుకున్నాడు. నేను చెప్పాను, నువ్వు ఇయ్యలేవు కృష్ణ, నా మాట విను. లేదా లేదా అయ్యగా తప్పకుండా ఇస్తా. ఈనాటికి లేదు.
తర్వాత ఒక ఆటో డ్రైవర్ నన్ను రోజు ఆటోలు తిప్పేవాడు. భార్య ఆరోగ్య సమస్యల గురించి తీసుకున్నాడు. నేను అతను అతను చాలా డబ్బు వృధా చేయడం చూస్తాను నేను ఈనాటికి. నేను వాళ్ళ మీద నాకే కోపం లేదు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అంతే, వాళ్ళని మర్చిపోయాను నేను. వాళ్ళందరికీ నేను చెప్పి మర్చిపోయినా, మీరు నాకు డబ్బులు ఇవ్వనవద్దు, నేను మీ నేను మీ గురించి ఆలోచించనే వద్దు. ఎందుకంటే నేను మీ గురించి ఆలోచించే సమయం నాకు చాలా అమూల్యమైంది. By the grace of God నేను మీకు అనంతంగా డబ్బు ఇవ్వలేదు, కొంతనే ఇచ్చాను. నా దృష్టిలో వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అంటే నథింగ్. నేను టూ ల్యాక్స్ని సీరియస్ తీసుకున్నంటే నేను లైఫ్లో ఎదగలేను. అసలు రెండు కోట్లను కూడా నేను సీరియస్ తీసుకోవట్లేదు. నా దగ్గర చిల్లిగవ్వలేదు, నేను గోచితో ఉన్నా, అయినా కూడా నేను I don't take money seriously. దాని అవసరం ఉందని గుర్తిస్తున్నా అంతవరకే, బాత్ ఖతం. సో మళ్ళా మరొక్కసారి రిమైండ్ చేస్తున్నా, ఎవ్వరికి అప్పు ఇవ్వద్దు, ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు. ఇది ఆనందానికి మొదటి సూత్రం. ఆత్మజ్ఞానం, జ్ఞానోదయం బాడిమే చేయ తర్వాత సంగతి, అది వస్తూ ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. అది పూర్తి మన చేతులు ఉంది. మన మైండ్ జస్ట్ ట్రాన్స్ఫార్మ్ అయితే ఎవ్రీథింగ్ will be alright. ఇది అట్లా కాదు కదా. సో మనుషుల రంగులు మారిపోతాయి, మాట భాష మారిపోతుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో నేను చేయను, ఇంకా మీ ఇష్టం, ఇష్టం ఉంటే చేసుకోండి, లేకపోతే అది మీకు మీ పూర్తి. బట్ నేను నేనైతే జీవితంలో అప్పు తీసుకోను. ఎంత పెద్ద సమస్య వచ్చినా అప్పు తీసుకోను, ఇది క్లియర్. అవసరమైతే ఆకలితో ఉంటా, లేదా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం అడుక్కొని తింటా. నాకేం మొహమాటాలు లేవు, బేస్ అంత మనోళ్ళే. లేదా మనకు తెలియని ఊరికి వెళ్తే మనం చాలా బాగా బతికేయచ్చు. సో అలాంటి సందర్భం రాదు, బట్ ఒకవేళ వచ్చినా ఫీల్ అయ్యేది ఏమీ లేదు. We should face the situation అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోవడానికి వీల్లేదు, అప్పు వేయడానికి వీల్లేదు. నేను ఫస్ట్ చెప్పిన ఒక స్టేట్మెంట్ మళ్ళీ చెప్తా, గుర్తుపెట్టుకోండి. మనిషిని నమ్ము, మనసుని నమ్మకు. అందరూ అంటారు మనిషి చాలా దుర్మ కాదు, మనసు చాలా దుర్మార్గమైంది. మనిషి ప్రతి మనిషి గొప్పవాడు, మనసు కాదు. సో అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీ సరస్సు వైస. పని ద్వారా మనీ ఎర్న్ చేద్దాం తప్ప అప్పు తీసుకోవద్దు, అప్పు తీసుకోవద్దు, అప్పు తీసుకోవద్దు, అటనే అప్పు ఇవ్వద్దు. ఎంత కాకమ్మ కబుర్లు చెప్పినా సరే ఇవ్వకండి. చాలా మెచ్చుకుంటారు, రకరకాల వేషాలు వేసుకుని వస్తారు అప్పులు తీసుకోవడానికి, మహా డ్రామాలు ఆడతారు అసలు. నా దగ్గర రీసెంట్గా ఒక ఫ్రెండ్ వచ్చి అసలు he appreciated my paintings like anything. ఒక త్రీ మినిట్స్ తర్వాత చెప్పాను, నేను అప్పు అన్నాను. అతను అడగలేదు, నేను నేను చెప్పాను, నేను అడగలేదు కదా అన్నాడు. సి బాబు, ఇక్కడ నాన్ వెజ్ దొరకదని రాస్తారు, అట్లా నేను చెప్తున్నా, నేను ఎవరికి అప్పియను, ఇప్పుడు మాట్లాడింగా. అతను నాకు చెప్పడానికి ఏం లేదు, వెళ్ళిపోయాడు అంతే. దొంగ నా కొడుకులు ఉన్నారు, be careful. Tata, bye bye.